ఈ సీన్ లో ఏదో బొక్కునట్టుంది సార్ బొక్కుంది సీన్ లో కాదురా నీ బుర్రలో ఇక నుంచిైనా కొంచెం క్వాలిటీ ఉన్న ని పెట్టుకో నమస్తే నమస్కారం నమస్కారం వణకమ్ గుడ్ మార్నింగ్ ఎవరురా మీరు చెప్పొని చూద్దాం ఆ జెమిని టీవీ ఫజరా బాబు ఏం చెప్పలేల మీరే చెప్పండి వరే వరే మనకు దగ్గొడే దొరికాడు అది ఇది సికింద్రాబాద్ హైదరాబాద్ అన్న హైదరాబాద్ సికింద్రాబాద్ ఒకటే బాబు మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డం ఉంటుంది ఓహో చెప్పాన మనకు తగ్గుడే అన్నా కూడా సూర్యుడే అంటారంటే మా సూర్యుడే అంటారులేదు అన్నా అపోలో హాస్పిటల్ దగ్గర కార్మిళార్ దగ్గర వెరీ సింపుల్ నీకు ఏది హాస్పిటల్లో మరైడు కనపడుతున్నాడు చార్మినార్ కనపడట్లేదు అయితే ఏ దగ్గర ఉన్నట్లా మీరు దండం పెడతానరా నన్ను ఏదీ ప్రపంచంలో మీ అంత మేధావులు ఎక్కడా చూడలేదురా అసలు మీ పేర్లేంటి మీ రా అన్న నా పేరు పేటరన్న వీడు వీడు ఉద్యోగాలు ఏ ఉద్యోగాలు చీఫ్ మినిస్టర్ చిన్న చిన్న ఉద్యోగాలు ఈ ఉద్యోగాలు మీకు కావాలంటే రెండు నెలలు మీరు నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేయాలి అసిస్టెంట్

అకౌంటా అరే కేతిరాజు నీ సంగతి నాకు తెలుసురా ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా గుడ్ మార్నింగ్ డార్లింగ్ మేడం గుడ్ మార్నింగ్ చిచి నువ్వా ఓకే ఇంజెక్షన్ తో పోయేదానికి 14 ఇంజెక్షన్లు బొట్టు చుట్టి చేస్తావా నువ్వు అంటే నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది మేడం మేడం ఏంటి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి మేడం చేయండి మీ చెట్ల మీద అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు 10 హవాలా కేసులు తగిలి అకౌంట్ తిరిగి ఛాన్స్ ఉంది మేడం సారీ అకౌంట్ ఓపెన్ చేసే పని నాది కాదు అఫ్ కోర్స్ ఈ బ్యాంక్ లో క్యాషియర్ అయినా మేనేజర్ అయినా పీవన్ అయినా లవర్ అయినా చచ్చి అన్ని మీరే ఈ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే అప్లికేషన్ మీద సంపంగి ముగ్గ లాంటి మీ వేళతోటి సంతకం పెట్టించుకోవాలి అవుట్